Hello friends, good morning. ఈరోజు మండే కదా, మీ ఇంట్లో ఏంటి బ్రేక్ఫాస్ట్? మా ఇంట్లో అయితే స్పెషల్ అండి. ఎందుకంటే మండే రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేస్తే మధ్యాహ్నం లంచ్ చేయరు, నైట్ డిన్నర్ చేస్తారు. కాబట్టి మనకు చాలా ఎనర్జీగా ఉండాలి మరియు టేస్టీగా ఉండాలి, బలంగా ఉండాలని చెప్పేసి నేనైతే మొక్కజొన్న ఉప్మా చేస్తున్నాను. మొక్కజొన్నలు కంకులు ఒలుచుకొని ఎండపెట్టేసి దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. జల్లెడ పడితే రవ్వ రెడీ అవుతుంది. ఇక పిండితో కూడా చాలా రకాలు చేసుకోవచ్చు. ఇక మీకు ఏమైనా అలా రెసిపీ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఇక సేమ్ మనం ఉప్మా ఎలా రవ్వను వేయించుతామో అలానే వేయించేసి వేడి నీళ్ళు పోసేసి వండుకోవాలి. పొడి పొడిలాడుతూ చక్కగా ఉంటుంది. ఇక ఇది టేస్టీగా ఉంటుంది. ఇది తినేవాళ్ళు ఇది తింటారు, కొందరికి నచ్చదు కదా. అలాంటి వాళ్ళైతే ఇలా ఉడకబెట్టుకొని మొక్కజొన్నలు కంకులు ఒలిచేసి ఉడకబెట్టేసుకొని దీన్ని తాలింపు వేసేసుకుంటే ఇలా కూడా బాగుంటుంది. రెండు రకాలు చేస్తాను. ఇక ఎవరికి ఇష్టమైన వాళ్ళు తింటారు. చాలా హెల్తీ. మీరు ఇలా ట్రై చేయండి.